గమనించారు, అవి పై పైది మాత్రమే తింటాయి, అవి లేత చిగుర్లు మాత్రమే తింటాయి. దానివల్ల కిరణజన్య సంయోగ క్రియ చక్కగా జరుగుతుంది. ఇవంతా రోజంతా ఇట్లా 5-6 గంటలు తిని వెళ్ళి అవి మళ్ళీ నెమరేసుకుంటాయి. అవన్నీ మళ్ళీ తీసుకొని నోట్లోకి తెచ్చుకొని వాటి కడుపులో 4 ఛాంబర్స్ ఉంటాయి. సో అవి బయటకు వస్తుంది, బయటకు తీసుకొని వచ్చి నెమరేసి నెమరేసి మళ్ళీ తినేస్తాయి అన్నమాట. దాన్ని ఆహార జీవన ప్రక్రియ అట్లా ఉంటుంది. మనమేమో వాటికి అన్ని పనికిరాని చెత్త, రొట్టెలు, అన్నాలు, స్వీట్లు, లడ్డూలు ఏది దొరికితే అది పెడుతున్నాము. అవి మళ్ళీ నోట్లోకి వస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేయండి ఫ్రెండ్స్. ఎవరి ఆహారం వాళ్ళకు ఉండాలి, కానీ ఒకరి ఆహారం ఒకరికి పెట్టొద్దు. మనం గడ్డి తింటున్నామా? తినట్లే కదా. మరి వాటికి లడ్డూలు, రొట్టెలు పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వేరే ఎక్కడో రాష్ట్రాలలో పెడుతున్నారని మనం కొత్తగా కల్చర్ నేర్చుకొని రొట్టెలు పెడుతున్నారు. ఇక్కడ మనుషులకే రొట్టెలు దిక్కులేవు, వాటి ఆహారం వాటికి ఇస్తే చాలు కదా. ఏమంటారు friends? This is all realities. But ఏంటో ఎవరికి వినడానికి కూడా ఇష్టం ఉండదు, కానీ ఇది నిజం. నిజం ఎప్పుడూ చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్. అది చూడండి ఎంత చక్కగా పైది పైదే తీసుకొని తింటుంది. మళ్ళీ అవి ఆకులు పెరుగుతాయి కొన్ని రోజుల తర్వాత, మళ్ళీ తింటాయి. అలా ఎప్పటికీ క్రాప్ కవరే ఉంటుంది భూమిపైన, అవి తింటూ ఉంటాయి. మనకేమీ తరిగిపోదు, అరిగిపోదు. కానీ అదేదో తినేసిందనేసి ఒక్క ఆవు వస్తే చాలు కొట్టి కొట్టి చంపేస్తుంటారు వాళ్ళ పొలాలలోకి, అదేదో బాగా తినేసేసినట్టుగా. చూడండి, అది పైనదే తింటుంది చూసారా, గమనించారా? జస్ట్ లేతవే ఆకులు తింటాయి. అలాంటిది వాటికి కుట్టి అని అదని ఇదని చెత్త చెదారం అన్నీ పెడుతుంటారు. సరే మనం కూడా అందుకే వాటితో జీవిస్తేనే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా సరే వాటితో కాలం గడపాలి మనము, అప్పుడే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అప్పుడు నిజమేంటి, ఎలా పెంచాలన్నది తెలుస్తుంది. ఇది ఒక జంతువే కాదు, ఈ వేటినైనా అంతే. వాటి లైఫ్ స్టైల్కి అనుగుణంగా మనం పెంచాలి, కానీ మనకు నచ్చినట్టుగా కాదు. అది చూడండి, పై పైనదే తింటుంది చూసారా. తిరగనివ్వాలి వాటికి స్వేచ్ఛగా, తిరుగుతూ తినడం దాని హక్కు. దాన్ని కాలరాసి జైళ్ళల్లో పడేసి గోశాలల పేరుతోని జై గోమాత అంటే ఏమీ రాదు. గోవును కాపాడినప్పుడే జై గోమాత అనే హక్కు ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంటుంది ఫ్రెండ్స్. చాలామంది జై గోమాత జై శ్రీరామ్ అంటుంటారు. అలా అనగానే ఏం జరగదు. గోమాతను కాపాడినప్పుడు జై గోమాత అనే హక్కు ఉంటుంది అనిపిస్తుంది నాకైతే పర్సనల్గా. That is my opinion. చూస్తుంటే చూడాలనిపిస్తూ ఉంటుంది అసలు. అవి మనల్ని ఏమీ అనవు అసలు, ఎంత ప్రేమ చూపిస్తాయో.